సార్
నా పేరు వెంకటేశ్వరరావు అమ్మ.
ఏం చేస్తుంటారు వర్క్?
నేను ఖాళీగానే ఉంటాను, రిటైర్డ్.
పెన్షన్ వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
ఎలా ఉంది మీ నియోజకవర్గంలో?
బాగానే ఉంది ఉంది.
ఇప్పటి వరకు అయితే బాగానే ఉంది.
మీరు అడిగే ముందు ఒక్క మాట చెప్పనా? నాకు జగన్ అంటే సత్య ప్రాణం, అభిమానం. ఇంక దాన్ని బట్టి ఏం చెప్తాను నేను?
ఉమ్, చెప్పండి, ఆయన గురించి చెప్పండి.
అదే చెప్పండి సార్, పర్వాలేదు.
ఆ, ఆయన బంగారం అని చెప్తాను నేను.
అదే చెప్పాలి.
ఉం, ఆయన బంగారం అని చెప్తున్నాను.
మీకు పథకాలు అది బాగా అందుతున్నాయి ప్రతి ఒక్కటి, అమ్మఒడి అని.
అన్నీ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, అన్నీ ఏదైనా సరే అన్నీ. ఉం.
జగన్ వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఆ, జగనే మళ్ళీ మళ్ళీ కావాలి.
జగన్ జ- జగన్ ప్రభుత్వం అభివృద్ధి ఎలా ఉందంటారు సార్?
బ్రహ్మాండంగా ఉందంటాను నేను.
ఆ, అదే అందరికీ బాగుందంటారా?
ఉం. ఆ, అందరికీ బాగున్నట్టే.
ఓకే. కొంతమంది సైకో పోవాలి, బాబు రావాలంటున్నారు.
నేను దానికి ఒప్పుకోను.
ఉమ్, ఉమ్.
నాకు జగనే కావాలి.
ఇప్పుడు అభివృద్ధి ఉందన్నారు కానీ సంక్షేమం సంక్షేమం ఉందన్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు కదా, దాని గురించి అండి.
ఎందుకు లేదండి, ఉంది. ఎప్పుడు ఎవడకాడు. ఇప్పుడు నేను నడు నేను నడుపుతున్నాను ప్రభుత్వం, ఇంకొకటి వచ్చి మాదేం బాగోలేదు అంటాడు. అవన్నీ మామూలే కదా.
ఉమ్.
ఉం, అది.
అయితే ఫైనల్గా మీకు ఏ పార్టీ వస్తే బాగుంటుంది?
జగనే, జగనే.
జగన్ వస్తేనే బాగుంటుంది. Okay okay.
Thank you.